వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పలమనేరు రూరల్ మండలం టి ఒడ్డూరు గ్రామంలోని టీడీపీ నాయకులు మంగళవారం రాత్రి తెలుగుదేశం పార్టీ జెండాలను కడుతుండగా అదే గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు దౌర్జన్యంగా టీడీపీ పార్టీ జెండాలను తొలగించడాన్నిప్రశ్నించిన టీడీపీ నాయకులపై రాళ్లతో దాడి చేసి గాయపరిచారు. అనంతరం స్థానికుల సహాయంతో పలమనేరు ఏరియా ఆసుపత్రికి చేర్పించారు. ఈ సంఘటన మాజీ మంత్రివర్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డికి సమాచారం ఇవ్వడంతో పలమనేరు ఏరియా హాస్పిటల్ వద్దకు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు చేరుకున్నారు. అలాగే టి వడ్డూరు గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్త స్వతంత్ర బాబుతో పాటు పలువురు కార్యకర్తలను ఆయన పరామర్శించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు హాజరయ్యారు.
హాస్పిటల్ లోపల ఎమర్జెన్సీలో వస్తానమ్మా.
అది మనకి జెండా కట్టాలని దిమ్మి కట్టినాము. అంతా జెండాలు అయితే ఊర్లో అంతా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మొత్తం జెండాలంతా కట్టేసినాము. కట్టేసి లాస్ట్లో ఇంకా పెయింట్ కొట్టేసి రేపు మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది, జెండా ఆవిష్కరణ చేద్దాము అనేసి పెయింట్ కొట్టుకుంటూ ఉంటుంది. అది మన ఇంటి ముందరే కడతాను, వేరే వాళ్ళ ఇంటి ముందరే, మన ఇంటి ముందరే కడతాను. రోడ్ సైడ్ కట్టుకుంటా ఉంటే కట్టేసినాం ఆల్రెడీ. పెయింట్ కొట్టుకుంటే ఒక 5 మంది వచ్చారు, 6 మంది వచ్చి జై జగన్ అనేసి వాళ్ళు నినాదాలు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు రోడ్లో వాళ్ళు చేసుకుంటా అంటే మనం మాట్లాడకూడదని నేను కామ్గా ఉండిపోయినాను. మళ్ళీ వెళ్ళిపోయినాను. వెళ్ళిపోయి మళ్ళీ తిరుక్కొని వచ్చి ఎవడిని ఊర్లోకి రాకూడదు, ఎవడు వస్తాడు, యా నాయకుడు వస్తాడో రాని కొంచెం వల్గర్గా మాట్లాడినారు. ఎవడు రాకూడదు, ఏ రాత్రికి మీరు కట్టిన జెండాలంతా రాత్రికి ఏమవుతాయి చూడండి, రాత్రికి మీకు ఏం చేస్తామో తెలుస్తుంది చూస్తాయి అనేసి అసభ్యంగా మాట్లాడినారు. అప్పుడు రే మీరు పోండ్రా, మీరేం తాగేది ఇట్లా అంటే మన జెండాలు పెరికినారు. ఆ బండికి వాళ్ళు ఉండి కడతా అన్నా కూడా అవి తగులుకొని ఈడ్చుకొని పోయినారు. బండి జెండాలంతా ఈడ్చుకొని పోతుంటే మేము పోయి మాట్లాడితే పట్టి లాక్కుని వీడు దొరికినారు నా కొడుకుని చంపేద్దాము పట్టుకొని లాగి షర్ట్ పట్టి లాగి కొట్టడము, రాళ్ళతో ఎల్లుంటే అడ్డు ఉండే వాళ్ళకంతా వేసినారు.
కరెంట్ మొత్తం తీసేసినారు.
వీధి లైట్లు మొత్తం ఆఫ్ చేసినారు.
ఇది లైట్.
ఆఫ్ చేసినారు. మాకు తెలియదు ఆ లైట్లు ఆఫ్ చేసిన విషయం.
ఒక్క లైట్
మనం ఏదో ఇది ప్రోగ్రామ్ ఉంది కరెంట్ పోయిందేమో మనం కట్టుకున్నాను.
ఇండ్లలో ఉంది లైట్లు, వీధి లైట్లు లేవు.
వాళ్ళు చేసి ఇది చేసి కొట్టి చంపేస్తాము దొరికినాడు
నన్ను కూడా కింద దోసేసినారు సార్. నన్ను కూడా కింద దోసేసి జుట్టు అంతా పట్టుకొని ఎదరం పైకి తన్నేసి ఫస్ట్ నన్ను కింద పోయేసినారు. మళ్ళీ మా బాబాయ్ వచ్చినారు, బిడ్డను కింద దోసేసినారు ఎత్తదామంటే ఆయన నన్ను ఎత్తే లోపు ఇంకా ఆయన కింద వేసుకొని ఫస్ట్ ఆయన కొట్టేసినారు. మళ్ళీ ఈయన వచ్చినాడు, అట్లే కొట్టేసినారు. రాళ్ళు ఆల్రెడీ రాళ్ళు కట్లు అంతా కూడా తెచ్చుకున్నారు సార్, వాళ్ళు రెడీగా పెట్టుకున్నారు.
రెడీగా పెట్టుకున్నారు.
ఆల్రెడీ వాళ్ళే 6 మంది సాయంత్రం 6 గంటల వరకు ఉండి డ్రింక్స్ చేస్తున్నారు సార్.
బండ్లలో జెండాలు కట్టుకొని వీధి వీధి తిరిగినారు నాకు.
వేరే చోట
జెండాలు కట్టుకుని వీధి వీధి తిరిగినారు.
వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసిందా, ఊరు మొత్తం ఓటైపోయింది, మొత్తము జనాలంతా స్వచ్ఛందంగా వాళ్ళే జెండాలు కట్టుకోవడము, వాళ్ళు ఫోన్లు కట్టుకోవడము, ఇంటి దగ్గర అంతా వాళ్ళు చేసుకోవడం వల్ల బాగా ఇదైంది.
ఎక్కువ జనాలు ఉన్నారు సార్.
దీన్ని ఎలాగైనా నిరుద్యోగ చెడగొట్టాలనే ఉద్దేశంతోనే వాంటెడ్గా ప్లాన్ చేసి కట్టుకున్నారు పిల్లలు.
అందరూ చిన్నపిల్లల సైకిల్ కూడా జెండాలు కట్టుకున్నారు సార్. జెండాలు కట్టుకొని తిరిగేది, బండ్లు కట్టుకొని, అది వాళ్ళు చూసి జీర్ణించుకోలేకపోయినారు.
మేము ఊర్లోకి వెళ్ళిపోయినాం జెండాలు ఎత్తుకొని. వీళ్ళకి వాళ్ళ ఇంటికి లేపేది, మీరు కట్టుకున్నట్టు అమరాన్ వస్తామంటే మేము కట్టుకుంటాము, మేము కట్టుకుంటాము.
ప్రతి ఒక్కరు కట్టుకున్నారు సార్. ఇంటికి కూడా జెండాలు అందరూ కట్టుకున్నారు.
ఇల్లు అదే విధంగా కట్టుకున్నారు.
ప్రతి ఒక్క ఇంటికి జెండా కట్టుకున్నారు సార్.
అప్పుడు మేము పోతా ఉంటే వీళ్ళు బండ్ల 5-6 మనిషి ఎత్తుకొని పోయినారు.
అది చూసి వాళ్ళు జీర్ణించుకోలేకపోయినారు సార్.
బాగా ఇదైపోయి మనకు బాగా ఇదైంది, రాకూడదు ప్రోగ్రామ్ చెడగొట్టాలా అని వాంటెడ్గా కలిసి ఏమంటే నా పైన వాంటెడ్గా చంపాలని ప్రయత్నాలు చేస్తాను.
చెడగొడితే ఊర్లోకి పోమా మనం?
అదే మనం కూడా
వాళ్ళు 100 మంది,
నెక్స్ట్ వీకే మళ్ళీ మీరు రావాలి సార్.
ఈ రేపు కూడా పోదామని
వాళ్ళు ఎంతమంది వస్తే ఏముందినా మన ఊర్లో మన ప్రోగ్రాం పెట్టుకోకుండా నిలిపేస్తామా, వాళ్ళు భయపడి మనం ఇదేనేస్తామా?
సార్ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇదే డేట్కి మీరు రావాలి సార్. ఖచ్చితంగా మీటింగ్ కండక్ట్ చేయాలి సార్. నెక్స్ట్ వీక్ చేయాలి సార్.
ఇప్పుడే ఈ రోజే కూడా చేద్దాం, మధ్యాహ్నం పైన కూడా చేద్దామని, లేదంటే రేపైనా
ఇట్లా కాదు సార్, ఇంకా వేరే విధంగా ఉండాలి, ఇంకా బాగా చేయాల, బాగా చేస్తాం.
మేము ఇప్పుడు హాస్పిటల్ లేకుండా ఉంటే ఇప్పుడే కావాలంటే కూడా మేము ఈ రోజే చేసేదానికి రెడీ.
ఈ రోజే మేము చేద్దాం. మా ఆయన చెప్పినారు సార్, మీరు టోపీ వేసుకోండి వెళ్దాం, ఈ రోజే చేద్దాం, మీటింగ్ కండక్ట్ చేద్దాం అంటే వాళ్ళు నర్సులు ఒప్పుకోలేదు సార్.
మేము ఇక్కడ ఉండామనేసి ఇప్పుడు గుమ్మ ఉండేది.
ఈ రోజే అన్నం పిలుచుకొని ఇంటింటికి తిరుగుదాం మనము, నువ్వు క్యాప్ వేసుకో, మేము పద, నేను మీ వెంట నేను వస్తా పదాం కదా అని చెప్పిన. అసలు మా ఇంట్లో చిన్న పిల్లలు సార్, వాళ్ళని కూడా ఇదన్నారు, ఆడపిల్లల్ని కూడా ఇదన్నారు.
ఈరోజు మన ఊర్లో అందరూ కూడా ఎక్కడ పోయింటారు సార్, పోయింటారు నా అందరూ ఊర్లోనే ఉంటారు. ఎందుకంటే ఈ ఘర్షణ జరిగిన వల్ల ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు.
ఆడ అంతా ఒక 200-300 మంది ఉన్నారు సార్. ఊర్లో జనాలంతా కూడా వచ్చేసినారు. ఇటు పక్క అంతా 300-400 మంది ఉన్నారు సార్.
అందరూ ఈ పక్కంతా మన వాళ్ళే ఉన్నారు.
ఉన్నారు బయట ఉన్నారు.
ఇప్పుడు మేము అక్కడ కూర్చోంటే కూడా సార్ అబ్బాయి నవ్వుకొని ఇట్లా మీసం తిప్పి ఊర్లో మీ కథ చూస్తాము అని చెప్తారు సార్ అబ్బాయి. ఇప్పుడు మీసం తిప్పుకొని అట్లా
వాడు మరుగు దెబ్బ కొట్టినాడమ్మా. మగోడైతే ఎదురుగా ఫేస్ టు ఫేస్ తెలుసుకోవాలంటే వాడు ఎంతమంది పిలుచుకొచ్చుకుంటాడో పిలుచుకొచ్చుకోనిలే, మేము సిద్ధమే దానికి. మేము ఇప్పుడు కూడా కేసు పెట్టాలనేసి కానీ, మేము దీని గురించి కేసు రెఫర్ చేసుకోవాలనేసి కానీ మాకు సిద్ధాంతం లేదు సార్.
మేము కేసు
ఇది కేసు మాకు అవసరం లేని పని.
మీరేమి ఆత్రపడద్దండి, మనం తప్పు చేయలే. మనం పోయింది ఆ ఊర్లో ప్రోగ్రాం మంది. ఈరోజు మనం పోతా ఉన్నాం ఊర్లోకి, అర్థమైనా? మనం ప్రోగ్రాం పెట్టి మనం ఊరిని గీరు మీద వేసుకోవాలి. అనవసరంగా ఊర్లోకి మనం వచ్చినప్పుడు వాళ్ళు జెండాలు కట్టుకొని తిరగడం అనేది వాళ్ళ అహంకారానికి నిదర్శనం. అది అర్థమవుతుందా? ఎంత అహంకారం ఉంటే అంత నష్టం జరుగుతుంది వాళ్ళకి, మనకు కాదు. ఇప్పుడు ఈ రోజు నేను ఒడ్డూరులోకి రాకపోయినంత మాత్రం రేపు రానా? రేపు రాకపోతే మొన్నాడు రానా? మమ్మల్ని ఒడ్డూరులోకి రానియకుండా ఆపేంత మొగోడు లేడు, అంత అవసరము లేదు. వీళ్ళు అనుకుంటే ఆ ఒడ్డూరు వాళ్ళు వీళ్ళు అనుకుంటే పోతారనుకుంటే అది కూడా వాళ్ళ అవివేకమే. ఒడ్డూరు ఎప్పుడు తెలుగుదేశం పార్టీని నన్ను ఇడిచిపెట్టి పోరు, అది నాకు తెలుసు. అర్థమైనా?
అంత నీ దగ్గర ఉండింది.
100% రెండు నన్ను వదలరు, తెలుగుదేశం పార్టీని వదలరు. కాబట్టి మీరు ఎవరు ఆత్రపడద్దండి. ఈ 2 రోజులు వాళ్ళు రెస్ట్ తీసుకొని రాని, 2 రోజులు డిశ్చార్జ్ రాని, నేను మళ్ళీ వస్తాను ఊర్లోకి. ఊర్లోకి వచ్చినప్పుడే మాట్లాడతాను. కాబట్టి మీరు ఎక్కడ ఈ ఊరితో మాట్లాడడం కానీ వేరే రకంగా ఉండడం కానీ ఏం చేయొద్దండి. అర్థం కదా? శాంతంగా ఉండండి, అన్నీ మంచిగా జరుగుతాయి. టైం దగ్గరికి వచ్చింది. పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుడతాయి, పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుట్టేది. కాబట్టి వాళ్ళకి పోయే కాలం వచ్చింది అని అర్థమైపోయింది.
వాళ్ళకి జెండాలు కట్టుకుని మేమేం పోము.
నువ్వు ఏమీ మాట్లాడద్దు, నువ్వు వాడి జెండా వద్దు, మన జెండా వద్దు, మీరు ఏమి మాట్లాడద్దని మీ పాటికి మీరు హాయిగా ఉండండి. వాళ్ళు రాని మళ్ళీ నేను వస్తా ఊర్లోకి. వాళ్ళు కొంచెం తయారయ్యి 2 రోజులు గ్యాప్ తీసుకొని రాని, ఆ లోపల నేను ఊర్లోకి వస్తా. మళ్ళీ ఊర్లో తిరిగేటప్పుడు చెప్తాను నేను. లేదు, 2 రోజులు ఉండమంటున్నాను. ఉండమంటున్నాను. డాక్టర్తో మాట్లాడినా ఒక రోజు ఉండండి సార్, 2 రోజులు సరే ఉండలే. వాళ్ళు డాక్టర్లు ఎప్పుడు పంపిస్తే అప్పుడు వస్తారు, అర్థమైనా? రాత్రికి పంపిస్తే రాత్రికి పంపించినాయి, రేపు పంపిస్తే రేపు పంపించినాయి. వచ్చినా కూడా 2 రోజులు ఇంటికాడ ఉండి 2 రోజుల తర్వాత నేను వస్తా. పెట్టుకోవాలి కదా,
పెట్టుకోకపోతే ఇంకా వాళ్ళకి పెట్టుకోవాలి.
ఎట్లా మండలం తిరుగుతూ ఉన్నాయి కదా, ఈ రోజు తిరిగేది రేపు తిరుగుతా అంతే కదా, ఏముంది తేడా? కాబట్టి ఏదో దినం మధ్యలో పెడతారు.
అయిపోయినాయి.
అయిపోయినాయి.
జనాలు కూడా ఫుల్గా ఉండరు.
ఏం అరేంజ్మెంట్స్ పదమ్మా ఒడ్డూరులో పోయి నువ్వు చెప్పేది. ఇంటింటికి పోయి దండం పెట్టుకొని పోయే పనికి ఏముండదు, అడేముండదు.
అది మా ఆనందం కదా సార్.
సొంత ఇంట్లో పోయి దండం పెట్టుకొని పోయేదానికి ఏముండదు, అంత లేదులే.
అసలు ఊర్లో నేను పండగ వాతావరణం లాగా ఉంది సార్.
అవును, గంగ పండుగ మారి ఉంది మా ఊరు.
అవంతా చేస్తా ఉంటే గంగ పండగ లాగా పిల్లోళ్ళు పెద్దోళ్ళు అంతా సైకిళ్ళు కూడా సార్ పిల్లోళ్ళు జెండాలు కట్టుకొని
అది అట్లనే ఉంటుందమ్మా.
ఇంటింటికి కూడా ఆడవాళ్ళు సార్ ఇది అమరన్న వస్తున్నారు జెండా కట్టుకుంటాడు ఈ మా ఇంటికి కట్టుకుంటాము.
ఎక్కడ పనులు పోయే వాళ్ళు కూడా కానీ నిలిచిపోయినారు.
ఒక్కొక్క వీధికి నిన్ను తీసుకోపోయినారు సార్
బయట ఉన్న వాళ్ళంతా వచ్చినారు సార్,
బయట వాళ్ళంతా వాళ్ళు పనులు పోయే వాళ్ళంతా నిలిచిపోయినారు.
జెండాలు.
మీకోసం అందరూ వచ్చేసారు, పనులకు వచ్చేసారు.
పనికి పోయే వాళ్ళు కూడా అయిపోయినారు సార్. ఇప్పుడు పనికి పోతారు కదా సార్ వాళ్ళంతా కూడా అసలు ఎట్లా లేదు సార్.
వాళ్ళు పక్కాగా ప్లాన్ చేశారు.
వాళ్ళ కర్మలే. దీనికి ఒకే మాట చెప్తా ఉండా, పోయే కాలం వచ్చినోనికి ఇట్లనే ఉంటుంది, పోయే కాలం వచ్చింది వదిలేయండి.
ఇప్పుడు ఊర్లో కూడా సరే.
వదిలేయండి.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.